మేడం గారు, మీ పేరు?
విజయలక్ష్మి అండి.
మేడం గారు చెప్పండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతా, నేను ఉండంగానే అన్ని కంపెనీలు తీసుకొచ్చాను, చంద్రబాబు నాయుడు ఏమన్నా క్రెడిట్ తీసుకుంటాడు కానీ దాంట్లో పస ఉండదు ఆయన చెప్పే మాటలు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఈయన ఉండంగానే కంపెనీలు అన్ని తీసుకొచ్చాడు అంటారా?
తీసుకొచ్చారండి. తీసుకురాలేదని ఎవరన్నారు? తీసుకురాలేదని మేము వల్ల తెచ్చాడు. ఏంటంటే నూడిల్స్ బండ్లు, రోడ్లు కన్నాలు పెట్టడాలు, అవినీతి పాలన, గంజాయి, జిమ్ అలాంటివి తీసుకొచ్చాడు. తీసుకురాలేదని ఎవ్వరు అనరు, ప్రజలందరూ చెప్తారు తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చాడు ఏం తీసుకురాలేదో ప్రజలకు తెలుసు. కంపెనీలు అంటారా, కంపెనీలతో అసలు ముందు మాట్లాడేంత ఓపిక వాళ్ళకి ఎక్కడ ఉందండి? దావీదెళ్ళమంటేనేమో చలేస్తుందని రగ్గులు కప్పుకొని పడుకునే నాయకుడు ఒకడు. నాయకుల్లోనే విజన్ లేదు. ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? ఏమీ మాట్లాడలేదు. తెచ్చే కంపెనీలు అవి.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, గూగుల్ అనే సంస్థ మేము ఉండంగానే ఎంఓయూ చేసుకున్నాము, ఈ గవర్నమెంట్ వచ్చి చేసింది ప్రత్యేకంగా ఏం లేదు, గతం మా హయాంలో తీసుకొచ్చిందని వీళ్ళు చూసుకుంటున్నారు, చెబుతున్నారు, అసలు అంత అవసరం లేదు, అంత ప్రచారం అవసరం లేదని చెప్పి అంటున్నాడుగా.
ఏదో సినిమాలో చెప్తాడు చూడండి, గూగుల్ ఒకసారి సెర్చ్ చేయండి, అందులో నిజాలు వస్తాయి బయటికని. 2019లో వైజాగ్లో ఉప్పాడ అటువైపు ఏరియాలో చంద్రబాబు నాయుడు గారు దీనికోసం అనేసి ఈ గూగుల్ సంస్థ కోసం విత్తనం వేసింది ఆయన. 2023లో నువ్వేదో మాట్లాడావు, మరి దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని నువ్వెందుకు దాన్ని ఉపయోగించలేదు? తెచ్చింది 2019లోని, దాన్ని ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మళ్ళా అదే గవర్నమెంట్ వచ్చి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మధ్యలో నువ్వేం చేసావు? పరదాలు కట్టుకొని తాడేపల్లి ప్యాలెస్ లో బొజ్జున్నావా? మరి అప్పుడు చేయొచ్చుగా, అప్పుడే అదే కంపెనీలు నువ్వు డెవలప్ చేస్తుంటే నీకే వచ్చేదిగా ఆ క్రెడిట్ అంతా. క్రెడిట్ కాదు నీకు కావాల్సింది, దరిద్రం అంతా నీ దగ్గర ఉంది. ఆ దరిద్రాన్ని నీకు ఇవ్వాలి, క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. అది
25 సంవత్సరాలు ఆయన హైదరాబాద్ సంబంధం లేకుండా ఉన్నాడు. మా నాయన ఉండంగానే అభివృద్ధి జరిగింది, తర్వాత కేసీఆర్ వచ్చిన కేసీఆర్ అభివృద్ధి చేసాడు తప్పితే చంద్రబాబు నాయుడు అసలు ఏం చేసింది లేదు అని చెప్పి అంటున్నాడుగా.
అసలు ఈయనకి అసలు తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా అసలు అర్థం కాదండి. ఈయన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే స్వచ్ఛందంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ బయటకు వచ్చి నిలబడి సపోర్ట్ చేశారండి. దాన్ని బట్టి నీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని డెవలప్ చేశారా, మీ నాయన అభివృద్ధి చేశాడో? ఆ మాత్రం తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రి అయినందుకు మాకు సిగ్గుగా ఉంది. నువ్వు మా ముఖ్యమంత్రి అని చెప్పుకుంటుంటే పక్క రాష్ట్రాలు కూడా మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, ఎంత తెలివి తక్కువ ముఖ్యమంత్రిని 5 సంవత్సరాలు మీరు పరిపాలనకి ఎలాగిచ్చారు అనేసి.
ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, మీ టైంలో మీరు చేసుకున్న అమ్మూలు ఏదైతే భూములు ధారాదత్తం చేస్తున్నాయో అన్నీ మళ్ళీ వెనక్కి తీసుకుంటాను అని చెప్పి మళ్ళీ బెదిరింపులు పాల్పడుతున్నాడు కదా. రేపు వచ్చే ఇన్వెస్టర్లు మీరు ఎలా కాపాడతారంటారు? ఇక్కడ జనాలు ఎలా సపోర్ట్ చేస్తారు ఆయనకి జగన్ వస్తే?
అది కాదండి, ఆయన ఇక్కడికి వస్తాడు, ఏదో మాట్లాడతాడు, మళ్ళా లండన్ పిల్లల దగ్గరికి వెళ్తాడు, ఏసీ రూమ్లో పడుకుంటాడు, కలలు కాస్తాడు, ఇక్కడ వీళ్ళు చెప్పింది వాళ్ళ తోకలు చెప్పింది ఏదో వింటాడు, వస్తాడు, మాట్లాడేస్తాడు, పిచ్చి మాటలన్నీ మాట్లాడతాడు. ఈ పిచ్చి ముఖ్యమంత్రి కోసం ప్రజలు ఆలోచించే స్టేజ్లో లేరండి. ఇప్పుడు గూగుల్ కానీ ఏదొచ్చినా సరే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఏంటంటే ఎక్కడో విదేశాల్లో రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా మన రాష్ట్రం విశాఖపట్నం వస్తారు, ఎంప్లాయీస్ వాళ్ళు శుభ్రంగా ఉంటారు, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజన్ అండి. ఆయనకున్న విజను ఎవ్వరికీ లేదు. ఈ రోజు హైదరాబాద్ అంత అభివృద్ధి చెందిందంటే ఈ రోజు ఎవరు ఏ తలుపు తట్టి అడిగినా దానికి విత్తనం వేసిందే చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు. ఈయన ఎవరండి పిచ్చోళ్ళగా ఏదో వస్తాడు, ఇది అంటాడు, ఇలా బుర్ర మీద చెయ్యడు చూపిస్తాడు, ఏదేదో మాట్లాడతాడు. ఆ పిచ్చి మాటల గురించి
అంటే ఇక్కడ వచ్చే కంపెనీలు కూడా మళ్ళీ బెదిరింపులు పాల్పడుతున్నాడు కదా, రేపు జనాల్లోకి వచ్చి తిరుగుతాడు, ఆయన ముఖ్యమంత్రి అవుతా అని చెప్తున్నాడు, మరి ఎలా రాణిస్తారు? నిజంగానే ఆ నమ్మకం ఉందా ప్రజల్లో?
ఏమండి మీరు అడిగే క్వశ్చన్ ఒక్కసారి మీరే వెరిఫికేషన్ చేసుకోండి. ఏంటంటే అసలు అలా భయపడే కంపెనీలు అయితే అసలు రారండి, రారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడరు, ఏమీ చేయరు. వాళ్ళకి అలాంటి ఆలోచనలు లేవు. భయపడతాము, రేపొద్దున వీడు వస్తే ఏదో పీకుతాడు, ఏదో లాగుతాడు అనేసి అన్న ఆలోచనలో కంపెనీలు లేవండి.
అంటే ఆయనే చెప్తున్నాడు కదా, నేను వస్తే చేస్తానని ఇది చేస్తానని చెబుతున్నా, ఆయనే చెబుతున్నాడు కదా.
ఏంటి ఎవరు డప్పాడు కొట్టుకోమని ఎప్పుడో చెప్పాడండి పవన్ కళ్యాణ్. ఆ డప్పు ఈయన కొట్టుకుంటున్నాడు. ఎప్పుడు పాటించిన ఎప్పుడైనా సరే వీళ్ళు ఫాలో అయ్యేది ఏంటంటే వీళ్ళ విమర్శలు చంద్రబాబు నాయుడు గారికి ఆయుధం అండి. అది శాపం కాదు, వరం. కాబట్టి ఇలాంటి పిచ్చి మాటలు పట్టించుకునే స్టేజ్లో చంద్రబాబు నాయుడు గారు లేరు, ఇలాంటి పిచ్చి మాటలు పట్టించుకునే స్టేజ్లో లోకేష్ గారు లేరు, ఇలాంటి పిచ్చి మాటలు పట్టించుకునే స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారు లేరు. ఎవరు పనులు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటుంటే ఎన్నో మురుగుతూ ఉంటాయి, అన్నీ చూస్తూ కూర్చొని ఎవ్వరు ఆలకించే స్టేజ్లో అయితే లేరండి.
మరి
ప్రజలు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. అది
ఉన్నప్పుడు అన్ని గవర్నమెంట్ కింద మద్యం షాపులు నడిపాము, వీళ్ళు వచ్చిన ప్రజలకు ధారాదత్తం చేశారు, బెల్ట్ షాపులు నడుపుతున్నారు, కల్తీ లిక్కర్ కూడా వీళ్ళే మా మీద నాయకుల మీద వేస్తున్నారని చెప్పి అన్నాడుగా. బార్ కోడ్ పెట్టినంత మాత్రం ఏం జరిగిద్ది? మీరేగా చేసేది, మళ్ళీ ఆ బార్ కోడ్ మీ నాయకుల కిందే కదా ఇచ్చింది, మీరే కల్తీ మద్యం తయారు చేస్తున్నప్పుడు ఇంకేడ నుంచి బయటపడుతుంది అంటున్నాడు ఆయన.
ఏమండి, మద్యం మీద మేము బతికా, మద్యం కాంట్రాక్టుల మీద మేము బతికా, మద్యం అమ్మడం వల్లే మేము ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చేయము అన్న చెప్పుకునే నాయకులు ఈరోజు మద్యం గురించి మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడానికి చూసే ఇలాంటి నాయకులు మాటలు వినేంత స్టేజ్లో ప్రజలు లేరు, వినరు, వినేంత ఓపిక ప్రజలకు లేదు. ఎవరు పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోని సుభిక్షంగా ఉన్నారు, ఈవెన్ లేడీస్తో సహా.
మరి ఆయన అంటున్నాడుగా లేడీస్కి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, 1500 ఇస్తా అన్నాడు, 1500 ఎంత మటుకు ఇవ్వలేదు, ఏదో అటు రైతులకు కానీ ప్రజలకు కానీ ఏం చేయట్లేదు, సంక్షేమ పథకాలు ఏం రావట్లేదు, నేనుండగా పెట్టిన పథకాలని తీసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నాడుగా.
నిజమేనండి, మహిళలకి 1500 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు. నువ్వు పరిపాలనలోకి వచ్చేటప్పుడే నేను అవ్వాతాతలకి 3000 రూపాయలు ఇస్తానని చెప్పి ఎప్పటికి ఇచ్చావు? వెంటనే ఇచ్చావా? నీ పరిపాలన అయ్యే లోపు ఇచ్చావా? నువ్వు లేడీస్ గురించి, సంక్షేమ పథకాల గురించి, వాటి గురించి మాట్లాడేంత చండాలమైన రాజకీయం నీ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర లేదు. ఏదో శకుని రాజకీయాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి, కుయుక్తులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. నీ చండాలం ఎవ్వరికి ఏ రాష్ట్రానికి ఉండకూడదు. నీలాంటి ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో పరిపాలన జరగకూడదు.
అంటే రేపొద్దున ఆయన జనాల్లో తిరిగితే రాణిస్తారా జనాల్లో?
వస్తాడండి. అంటే ఎక్కడో 100 మందిలో 10 మంది ఉంటారు కదా, ఆ 10 మంది కోసం ఈ రాజకీయాలన్నీ శవరాజకీయాలే, చేసేవన్నీ శవరాజకీయాలే. మొన్న ఏదో చిన్న ఇన్సిడెంట్ తుల్లో జరిగిన దానికి కూడా శవరాజకీయం చేస్తున్నాడు. అలాంటి శవరాజకీయాలు చేసే ఆడవాళ్ళు, శవరాజకీయాలు చేసే ముఖ్యమంత్రి ఉంటుండగా జనాల్లోకి వచ్చిన పిచ్చోళ్ళు చూసినట్టు చూస్తారు కానీ వాళ్ళు ఎవరు జనాలు ఎవరు రిసీవ్ చేసుకునే స్టేజ్లో అయితే లేరు. అదంతా శవరాజకీయమే తప్ప రెండో రాజకీయం ఉండదు.